సరే కూర్చో, వాళ్ళు వచ్చే దగ్గర వాయిస్ వినిపిస్తుంది దగ్గర.
ఇంతవరకు ఎవరు మా కరెంటు అంటే మా కరెంటు నీళ్ళు వల్ల మాకు ఇవ్వట్లేదు. మొత్తం ఇవన్నీ పాములు వచ్చేస్తున్నాయి, చిన్న పాములు
కొట్టుకెళ్ళిపోయింది కింద మొత్తం స్లాబ్ పై దాకా వచ్చింది.
అన్నీ మొత్తం. ఇంతవరకు మాకు అధికారులు అయితే ఎవరు రాలే చూడటానికి.
ఇప్పుడు వరకు మీకు
ఏమి వసతులు
ఎవరైనా కాలేజీ పిల్లలు ఏదైనా మనకి పంచడమైనా ఏమైనా ఇవ్వటమైనా కాలేజీ పిల్లలు ఇవ్వటమే తప్ప ఎవరు రావట్లా.
ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం తరపు నుంచి ఏ అధికారులు రాలే ఇప్పటి వరకు.
ప్రభుత్వం అనేది రావట్లా, రావట్లా, ఏమీ రావట్లా, రావట్లా,
ఇప్పుడు వరకు ఈ బజారు ఆ బజారు రావట్లే.
ఇదేంది
రావట్లా.
ఇది ఏ కాలనీ?
ఆంజనేయ నగరా? ఆంజనేయ నగరా?
ఆంజనేయ నగర్,
ఆంజనేయ నగరు,
ఆంజనేయ నగరం.
ఆంజనేయ నగర్ అంటే అది పోద్ది, ఇది రాదు.
ఇది ఏ కాలనీ వస్తుంది?
ఆంజనేయ కాలనీ, ఆర్టీసీ కాలనీ పక్కన
ఇది
Anjaneya colony RTC colony, Anjaneya colony
Anjaneya colony,
RTC colony పక్కన
RTC colony,
Anjaneya colony,
Anjaneya Nagar.
ఆర్టీసీ colony పక్కన
Anjaneya colony, Perry
Anjaneya colony.
Perry Bazar, Perry area.
అది ఆమెకైతే
ఏరియా
చేపల బజార్ అంటే ఎవరికైనా తెలుసుదండి.
హార్ట్ ప్రాబ్లం కూడా వచ్చింది.
చేపల బజార్ అంటారా?
అదంతా చూసి
చేపల బజార్ అట్లే
చేపల మార్కెట్ బ్యాక్ సైడ్.
సారు, ఆమెకు అదంతా చూసి హార్ట్ ప్రాబ్లం కూడా వచ్చింది.
చేపల మార్కెట్ బ్యాక్ సైడ్. ఇగో చూడు, ఇదంతా చూడు, అది కూడా
అమ్మా
అదంతా చూసి ఆమెకి ఇంటికెళ్ళి ఆమెకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్లో ఉండారు వాళ్ళు.
ఆ వీడియో అదంతా అది తీస్తే కొంతవరకు ఈ వాటర్ అంతా కొంచెం వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందండి.
ఒకరు అదన్నా దారన్న తీస్తే నీళ్ళన్నా పోతాయి.
చాలా అసలుకి ఏది కూడా మాకు ఇది అవ్వట్లేదండి.
రేత్రి పాములు అది నిండి నెలతో ఉంది నా కోడలు.
నిన్న ఈ రోజు కొంచెం పంపులు వదిలారు, పంపులు వదిలారు, వాటర్ వస్తుంది.
వాటర్ వస్తుంది, మున్సిపల్ వాటర్ వస్తుంది.
నిన్న ఇవాళ అంతే.
అదే
మాకు వచ్చిన కాంచి మరి
నిన్న వదిలేళ్ళండి, నిన్న.
కరెంట్ అయితే నీళ్ళు ఉన్నాయి కదండి, అప్పుడే వస్తుందో రాదో తెలియదు.
అదేలే పాల ప్యాకెట్లు ఏదో ఒకటి వస్తున్నాయి కదా.
ఇప్పుడు అది ఆ పొయ్యిలు లాంటివి అయ్యి మునిగిపోయి వండుకోవడానికి కూడా లేదండి మాకు. ఒకవేళ ఇప్పుడు గ్యాస్ ఏదైనా బుక్ చేసుకున్నప్పుడు అప్పుడే రావు వీటిలో కాదు, చాలా ఇబ్బంది అయిపోతుందండి.
అదే. ఒకసారి ఇక్కడ మాట్లాడదాం, ఇక్కడ అధికారులు ఇన్ఛార్జ్ ఇక్కడ ఉంటారు.
పిల్లగాడు పట్టుకుని వెళ్ళొచ్చు కదా.
ఏ గాజు ప్యాకెట్లు అన్నప్పుడు ఒంగోలు అటు పక్కన నాన్న ఒంగోలు అటు అయ్యి తెస్తాను, ఆగండమ్మా. వీడియో కాదు, వీడియో ఆన్.
ఏమిస్తున్నారు? వస్తున్నారండి ఇటు?
అనా అనా అన్నా కొద్ది ముందుకు పెట్టాను అనా. అనా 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 అన్నా ఇస్తారు, కొద్ది ముందు పెట్టాను అన్నా. అన్నా టాపిక్ అన్నా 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 మళ్ళీ వాళ్ళు తిడతారు అన్నా, కొద్ది ముందు పెట్టాను తిడతారు. అన్నా అన్నా ఇదిగో నీ దండం పెడతా, కొద్ది ముందు పెట్టానా. ఇట్లా ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో, వెనక్కి పెట్టు. అన్నా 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 వెనక్కి రా గురు, వెనక్కి రా, పెట్టుకో, వెనక్కి పెట్టుకో. పోనీ అన్న, పోనీ అన్న, పోనీ అన్న. అమ్మా తీసుకున్న వాళ్ళు మళ్ళీ వస్తాయి, మళ్ళీ మధ్యాహ్నం వస్తుంది అమ్మా, మళ్ళీ వస్తాయి, మధ్యాహ్నం వస్తాయి అమ్మా, మళ్ళీ మధ్యాహ్నం వస్తాయి అమ్మా, మీరేం టెన్షన్ పడద్దు. ఇదిగోమ్మా ఈ అమ్మాయి, ఏ ఈ అమ్మాయికి ఇదిగో, ఈ అమ్మాయికి బాగా
మేము ఈ అబ్బాయి ఏడుస్తున్నాడు.
వేస్తున్నారు, వాళ్ళే వేస్తున్నారు. కాదు నాన్న, మేము వాళ్ళే వాళ్ళు ఏ బిస్కెట్ ప్యాకెట్ అంటే వేయలేదంట చూడు.
అదిగో నీకే లక్ష్మి.
పో అన్నా, బిస్కెట్ ప్యాకెట్ అంటే సీనా, ఓ బిస్కెట్ ప్యాకెట్ అంటే ఇతనికి రాలా పెద్ద ఆయనకి. ఓరే నాయన, మేము అందరికి ఇద్దాం, మళ్ళీ వస్తుంది బండి, ఇంకా బండి వస్తుంది, ఇంకో బండి వస్తుంది,
వాడు దానిలో మాకు.
ఇంకో బండి వస్తుంది.
గోపి, ఏ గోపి, పడట్లేదా నీకు? ఇదిగో.
ఇగో అసలే వారం చెప్తారా, నేను అటు వెళ్ళాక లోనికి వెళ్ళాక చెప్తా. చెప్పులేరా? చెప్పులు రా, ఎదర్రా. నేను లోనికి వెళ్ళాలి.
ఎల్లు.
ఏంది ఇది?
ఇంకా అటు పక్క చాలా మంది ఉన్నారు.
ఆ?
అటు పక్క ఇంకా చాలా మంది ఉన్నారు.
రమ్మన్రా.
పరా. ఏ వాళ్ళని రమ్మనకూడదురా.
కాదంచు.